Hi friends, welcome back to my channel. దోశలోకి నాకు ఇష్టమైన చట్నీ ఉల్లిపాయ చట్నీ. దాన్ని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఉల్లిపాయలు, ఎండుమిర్చి, చింతపండు, సాల్ట్. ఉల్లిపాయని ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని వన్ మినిట్ హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి వేసుకొని కొంచెం వన్ మినిట్ ఫ్రై చేద్దాం. హీట్ అవ్వగానే వాటిని తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఆనియన్స్ని ఫ్రై చేద్దాం. దాంతోపాటు కొంచెం చింతపండు కూడా వేసేద్దాం. ఆనియన్స్ ఇట్లా టెన్ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మనకి ఆనియన్స్ గోల్డెన్ కలర్లో వస్తాయి. ఈ విధంగా వచ్చిన తర్వాత గ్యా స్టవ్ ఆఫ్ చేసుకొని మనం చల్లారబెట్టుకుందాం ఒక టెన్ మినిట్స్. నెక్స్ట్ ఆనియన్స్ని ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని ఎండుమిర్చిని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మిక్సీ ఆన్ చేద్దాం. ఫైన్ పేస్ట్ వచ్చే వరకు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసి మిక్సీ వేసి ఉల్లిపాయ చట్నీ ఈ విధంగా రెడీ అయింది. దీన్ని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఈ చట్నీ దోశలోకి చాలా బాగుంటుంది. ఒకసారి నేను కూడా తిని ట్రై చేస్తా ఎట్లా వచ్చిందో. చాలా టేస్టీగా ఉంది, మీరు కూడా ట్రై చేయండి.